ఐఏఎస్, ఐపీఎస్ సాధించాలని కలలుకనే వాళ్ళు చాలా మంది ఉంటారు. అందుకోసం నెలలు, సంవత్సరాల తరబడి పుస్తకాలతో కుస్తీ పట్టి చివరకు కొందరు మాత్రమే అలాంటి అత్యున్నత ఉద్యోగాన్ని సాధిస్తారు. మరికొందరు ఉద్యోగం సాధించకుండానే వెనుదిరుగుతారు. కానీ ఈ గ్రామంలో మాత్రం పదుల సంఖ్యలో ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగాలకు ఎంపికయ్యారు. వాళ్లలో చాలా మంది ఇప్పటికే ఆ ఉద్యోగాలు సాధించి సేవలు అందిస్తున్నారు. ఆ ఊర్లోని నీటిలోనో గాల్లోనో ఏదో మాయ ఉండి ఉండాలి. లేకపోతే డెబ్బై ఐదు ఇళ్లున్న గ్రామంలో యాభై ఒక్క మందికి పైగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు అయ్యారంటే చిన్న విషయం కాదు. అందుకే ఆ ఊరిని ఐఏఎస్ Factory అని పిలుస్తారు. ఇంతకీ ఇంతమంది ఉన్నతాధికారులను అందించిన ఆ ఊరేంటో తెలుసా? ఆ ఊరిలో ఆ మాయాజాలమేంటో మనము తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూసేయండి. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కావాలంటే యూపీఎస్సీ పరీక్షలో పాస్ అవ్వాలి. కానీ ఎంతో మంది పోటీ పడే ఈ పరీక్షలో ఉత్తీర్ణత సాధించడం అంత సులువైంది కాదు. అదొక పెద్ద భయంకరమైన యజ్ఞం. చాలా మంది విద్యార్థులు ఈ యూపీఎస్సీ పరీక్షల కోసం సంవత్సరాల తరబడి కష్టపడుతుంటారు. ఎగ్జామ్ పాస్ అయినా ఆ తర్వాత ఇంటర్వ్యూను దాటడం అంతకంటే కష్టం. అన్నీ దాటుకుని ఆ ఉద్యోగం సాధిస్తే అంతకంటే విజయం మరొకటి ఉండదని అనుకుంటారు. ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉద్యోగాలకు వచ్చే రెస్పెక్టే వేరు. అలాంటి ఒక ఉద్యోగం ఊరిలో ఒకరికి వస్తేనే గగనం. కానీ ఈ ఊర్లో మాత్రం ఇంటికో ఐఏఎస్, ఐపీఎస్ అధికారి ఉన్నారంటే ఆశ్చర్యం కలగొచ్చు. కానీ ఇదే నిజం. అంతమంది విద్యావంతులు ఉన్నారంటే ఇదేదో పెద్ద సిటీ ఏమో అనుకుంటారు. కానే కాదు, ఇదొక చిన్న గ్రామం. పేరు madhopatti. ఈ గ్రామం ఉత్తరప్రదేశ్లోని జౌన్పూర్ జిల్లాలో ఉంది. ఇది రాజధాని లక్నో నుంచి మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. madhopatti గ్రామంలో కేవలం డెబ్బై ఐదు కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. ఇప్పటికే ఈ ఊరు నుంచి యాభై ఒక్క మందికి పైగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఉన్నారు. అందుకే ఈ madhopatti గ్రామాన్ని ఐఏఎస్ Factory అని పిలుస్తారు. మన దేశంలో సివిల్ సర్వీసెస్లో అత్యధిక అభ్యర్థులు ఉన్న గ్రామంగా మాధోపట్టికి గుర్తింపు ఉంది. ఇక్కడ ఎలాంటి కోచింగ్ సెంటర్లు లేవు. కానీ చదువులో మాత్రం ఈ ఊరి వాళ్ళు చాలా చురుగ్గా ఉంటారు. ఉన్నత ఉద్యోగాలు సాధించేందుకు ఎంతో కష్టపడతారు. అలా ప్రతి ఏటా ఈ madhopatti గ్రామం నుంచి సివిల్ సర్వీసెస్కు ఎంపికవుతూ ఉంటారు. ఇక్కడ వాళ్ళు కేవలం ఐఏఎస్, ఐపీఎస్లకే కాకుండా ఇతర రంగాల్లో కూడా రాణిస్తున్నారు. ఈ గ్రామం నుంచి వచ్చిన వారిలో స్పేస్, అణు పరిశోధన, న్యాయ సేవలు, బ్యాంకింగ్ రంగాల్లో ఉన్నత స్థాయిలో స్థిరపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. ఒకే ఇంట్లో ఐఏఎస్ అధికారులైన అన్నదమ్ములు వినయ్ కుమార్ సింగ్, ఛత్రపాల్ సింగ్, అజయ్ కుమార్ సింగ్, శశికాంత్ సింగ్లు ఉండేది కూడా ఈ ఊర్లోనే. దీంతో ఈ ఊరికి ఇంకా గుర్తింపొచ్చింది. ఎంత పెద్ద ఉద్యోగం సాధించినా, ఎంత ఉన్నతాధికారులైనా పండగల వేళ మాత్రం తప్పకుండా సొంత ఊరికి వస్తుంటారు. అందుకే పండగల వేళ ఈ గ్రామం మొత్తం ప్రభుత్వ అధికార వాహనాలతో రద్దీగా ఉంటుందట. madhopatti గ్రామంలో ఎడ్యుకేషన్ ఇప్పటి నుంచే కాదు, స్వాతంత్ర ఉద్యమకాలం నుంచే మొదలైందట. ఈ గ్రామంలోని వాళ్ళు చాలా మంది స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళున్నారు.
స్వాతంత్ర సమరయోధుడైన ఠాకూర్ భగవతి దీన్ సింగ్, అతని భార్య శామరాతి సింగ్ పంతొమ్మిది వందల పదిహేడులో పిల్లల్ని చదివించడం ప్రారంభించారట. మొదట్లో శామరాతి అమ్మాయిలకు పాఠాలు చెప్పడం ప్రారంభించారు. ఆ తర్వాత అబ్బాయిలు కూడా నేర్పించడం మొదలుపెట్టారు. అప్పటి నుంచే ఈ ఊర్లో విద్య పట్ల ఆసక్తి మొదలైంది. అలా చదువు అనేది వారి జీవనశైలిలో కలిసిపోయి ఇప్పటికీ కొనసాగుతూ వస్తోంది. అలా ఎంతో మంది ఉన్నతాధికారులను ఈ దేశానికి అందిస్తోంది గ్రామం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.